ఇక ఇది మాత్రం మంచి నిర్ణయం అమ్మా. పదిహేను వేలు ఇటువంటి వాళ్ళకి ఇవ్వటం. కింద ఇల్లు కూడా మారాలనే.
కాలనీ ఇచ్చున్నా ఆడ దాంట్లో వస్తుంది ఇల్లు.
కాలనీ ఇచ్చున్నాను.
వేరే ఇల్లు రాయించారా?
ఎలా ఉంది వచ్చింది, కట్టుకున్నాం,
కడుతున్నారా?
అయిపోతుంది, దాంట్లో మారుతుంది.
మాటలు వచ్చా?
ఏం కావాలని, ఏం కావాలి అని సైకిల్ అయ్యాను.
ఆ? ఏం కావాలి? ట్రైసైకిలా? నోట్ చేసుకుంటా. నీకు ట్రైసైకిల్ కొనిస్తానులే. ఇది అమౌంట్ ఎంత? ఇది ఫిఫ్టీన్ థౌజండ్.
అదిగో చేయి చూడట్టు పట్టుకుంటాడు. మనకి మనకి మాకీడు వీణేయుడు అబ్బే చేతిలో పట్టుకుంటాడు.
నీకు ఏం చేస్తాడు?
కారు బుక్ చేయమంటాడు, రిమోట్ కారుతో ఆడుకునేదానికి. అవి కానీ వస్తే అప్పుడు ఇచ్చేస్తాడు మాకు, తీసుకుంటాడు.
కోరుతున్నాము. స్వాగతం తెలియజేస్తూ
చేస్తావా?
తుమ్మట
వస్తాను సార్ అడిగి, కాకపోతే బ్యాక్గ్రౌండ్ వస్తుంది, బాగుంటుంది.
ఆరు వేలా? ఆరు పదిహేను వేలు. బండి కావాలా? నేను ఇప్పిస్తా బండి.
పొన్నూరు వెంకట సుబ్బయ్య, పొన్నూరు వెంకట సుబ్బయ్య, ఈగ సంజీవ్, తుపాకుల చెంచ, పొన్నూరు పుట్టాలయ్య, రామయ్య, తలారి చిన్నయ్య.
వెంకటాచలం మండలం ఇసుకపాళెం గ్రామానికి రావడం జరిగింది. పింఛన్ పంపిణీలో పాల్గొన్నాం. అది ఒక అమ్మాయికి, నడవలేని అమ్మాయికి పదిహేను వేలు అంటే సంవత్సరానికి లక్ష ఎనభై వేలు. ఒక అమ్మాయికి ఆరు వేలు అంటే డెబ్బై రెండు వేలు. మిగతా వాళ్ళకి నాలుగు వేలు అంటే దాదాపు నలభై ఎనిమిది యాభై వేలు సంవత్సరానికి. ఇది ఎక్కడా లేదు. ఇప్పుడు ఈ నాలుగు వేల రూపాయల్లో ముప్పై రూపాయలు ఎన్టీ రామారావు, ముప్పై రూపాయలని చంద్రబాబు నాయుడు డెబ్బై చేసింది. ఆ నుంచి వాళ్ళు రెండు వందలు చేశారు. రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు. మూడు వేల నుంచి నాలుగు వేలు చేసింది చంద్రబాబు నాయుడు.
సో నాలుగు వేలల్లో కంప్లీట్గా రెండు వేల ఎనిమిది వందల చిల్లర చంద్రబాబు నాయుడు క్రెడిట్, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు. అందరు ముఖ్యమంత్రులు కలిసి తెలుగుదేశం కాని ముఖ్యమంత్రులు అంత పదకొండు వందల చిల్లర, అంటే ఇంచుమించు మూడు వేల రూపాయలు ఈరోజు చంద్రబాబు నాయుడు వల్ల ఈ పింఛను వస్తుంది నెలకి, ఆయన పెంచినది. నేను మొన్న బీహార్ది టీవీలో స్క్రోలింగ్లో చూసా, ఏడు వందలు పెంచారు, ఏడు వందలు పెంచారంటే అసలు ఎంత ఇస్తున్నారో చూస్తే నాలుగు వందలు నెల పింఛను, నాలుగు వందలు వృద్ధాప్య వితంతు పింఛన్లు బీహార్ రాష్ట్రంలో. దాన్ని ఏడు వందలు పెంచారు. వచ్చే సంవత్సరం ఎలక్షన్స్ కాబట్టి, ఈ సంవత్సరం ఆఖరిలో ఎలక్షన్స్ కాబట్టి పదకొండు వందలు అయింది. పదకొండు వందలు ఇక్కడ నాలుగు వేలు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లేదు. అది ఈరోజు పరిస్థితి. అందుకని ముప్పై మూడు వేల కోట్లు సంవత్సరానికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఊరికి వచ్చాము, పింఛన్లు రెండు వందల యాభై ఎనిమిది మందికి మొత్తం రెండు కోట్ల నలభై లక్షలు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా కొన్ని వితంతువులు యాడ్ అయినాయి. రైతులకి అన్నదాత సుఖీభవ రెండు వందల మందికి నలభై లక్షలు, తల్లికి వందనం మూడు వందల అరవై ఐదు మంది విద్యార్థులకి నలభై ఏడు లక్షల నలభై ఐదు వేలు, అన్నీ కలిపితే మూడు కోట్ల ఇరవై లక్షలు ప్లస్ గ్యాసు ఫ్రీ బస్సు కలిస్తే ఈ ఒక్క పంచాయతీకి నాలుగు కోట్ల రూపాయలు సంవత్సరానికి ఒక్క పంచాయతీ. ఇది ఈరోజు జరిగేది. ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ స్టార్ట్ అవుతా ఉంది. రేపు ఈ నెల వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ పదివేలు పదివేలు రెండు అమౌంట్లుగా వేసేస్తున్నారు. ఇన్ని కార్యక్రమాలు, రోడ్లు రిపేర్ ఉన్న రోడ్లు రిపేర్ చేశారు, కొత్త రోడ్లు శాంక్షన్ అని జరుగుతూ ఉన్నాయి. మన కాన్స్టిట్యున్సీలో కూడా మ్యాక్సిమం పనులు జరుగుతున్నాయి. అట్లే మొత్తం నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయల పనులు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయల పనులు ఇటు ఆర్అండ్బి కానీ, ఇరిగేషన్ కానీ, ఎన్ఆర్ఈజీఎస్ కానీ చేసే పరిస్థితి వచ్చింది.